Rajya Sabha సభ్యురాలుగా తనకు అవకాశం ఇచ్చిన congress పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు renuka chowdhury. రాష్ట్రంలో congress ప్రభుత్వం వచ్చాక ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారని అన్నారు. ఆరు గ్యారంటీలను సీఎం రేవంత్ రెడ్డి అమలు చేస్తారని తెలిపారు. తన విజయానికి దోహదం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలంటున్న ఎంపీ రేణుకా చౌదరితో మా ప్రతినిధి Bhavitha face to face.
Rajya Sabha సభ్యురాలుగా నియామక పత్రం అయితే తీసుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు renuka chowdhury గారు. Hello madam, congratulations first of all.
Thank you.
Madam, మీరు ఆల్రెడీ లోక్సభకి పోటీలో ఉందామని ఆల్రెడీ అభ్యర్థిత్వం కూడా దరఖాస్తు చేసుకున్నారు. అనుకోకుండా ఈ పరిణామంలో కారణం
అదే లైఫ్, ఎప్పుడు ఏ అవసరం వస్తుందో, ఎక్కడ తిరగాల్సి వస్తుందో అది భగవంతుడి నిర్ణయం. అధిష్టానం పేరు మీద ఈ అవకాశం నాకు కలిగించారు. I'm deeply grateful Kharge గారికి, అదేవిధంగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంకకి, వీళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా congress కార్యకర్తలు ఖమ్మం జిల్లాలో, యావత్ భారతదేశంలో, యావత్ తెలంగాణలో ఉన్న వాళ్ళు ఎవరైతే congress పరిపాలనని ఎన్నుకోని వాళ్ళు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారో వాళ్ళకి నేను నా సెల్యూట్, నా సలాం. ఎందుకంటే వాళ్ళు చేయబట్టే ఇవాళ మేమందరం కూడా ఈ పదవులు అలంకరించగలుగుతున్నాము. కాకపోతే ఇది ఒక బహుమతి కాదు, ఇది ఒక బాధ్యతగా మేము చూస్తున్నాము. అండ్ భవిష్యత్తులో ఇంకా కష్టపడి దేశంలోనే congress పరిపాలన తీసుకురావడానికి అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటాం.
ముఖ్యంగా ఖమ్మం నుంచి తీవ్ర స్థాయిలో పోటీ నెలకొంది. అందులో ఇటు సీనియర్ నాయకులతో పాటు ముఖ్య నేతలు కూడా బరిలో ఉన్నారు. అయితే మొదటగా మీ పేరైతే వినిపించింది, మీ మీరైతే అక్కడి నుంచి తప్పు తప్పుకున్నారనేసి ఇవాళ కొంచెం ఉపశమనం కూడా కలిగింది అనుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు నెక్స్ట్ ఎవరు బరిలో ఉండబోతారు, మీరు ఎవరు ఎలాంటి వాళ్ళకి మద్దతు ఇవ్వబోతున్నారు?
ఏమండి, ఎవరైతే గెలుస్తారో వాళ్ళకే నా మద్దతు. ఎవరైతే నా కార్యకర్తలు ఎన్నుకుంటారు, ఎవరికైతే వాళ్ళకి నమ్మకం కుదిరి ఈయనైతే ఈమైతే మనకు మంచిది అని అనుకుంటారు, వాళ్ళకి అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని పాటించి మేము గెలిపించుకుంటాం. గెలిచేది తథ్యం.
ముఖ్యంగా ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఏదైతే అమల్లోకి వచ్చిందో, congress ప్రభుత్వం ఆరు గ్యారంటీలను తీసుకొని ఇప్పటికీ ఆల్రెడీ రెండింటిని అమలు చేసింది, మిగతా రెండు కూడా మనం అమలు చేస్తామని చెప్పేసి కొద్ది మేరకు పెండింగ్ లో ఉన్నాయి. అయితే ఆల్రెడీ సెవెంటీ డేస్ కూడా కంప్లీట్ అయిపోయింది, మిగిలి ఉంది కేవలం థర్టీ డేస్. అందులో టూ వీక్స్ లో ఈ ఎలక్షన్ కోడ్ కూడా వస్తుందని చెప్పేసి దీన్ని మభ్యపెట్టే ప్రయత్నంలో ఉన్నారని చెప్పేసి ఇప్పటికే ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. మీరేమంటారు, హండ్రెడ్ డేస్ లో అన్నీ అమలు అవుతాయంటారా?
అమ్మా, ఇది చూడండి అమ్మా, ఇది ప్రతిపక్షాలు ఫార్ములా కాబట్టి వాళ్ళు ఇట్లా చెప్తూ ఉంటారు. వాళ్ళు అమలు చేసింది ఇదే, మాకు అట్లాంటివి ఏమీ లేదు. ఇప్పుడు మేము గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్ పవర్ ఫ్రీ ఇవన్నీ కూడా రాబోతున్నాయి. బట్ కొంచెం టైం అనేది, మేమేమి మెజిషియన్స్ కాదు కదా, గాల్లో నుంచి తీసి ఇవ్వలేం కదా. We are doing paper work, process అనేది ఒకటి ఉంటుంది. అది అమలు అది అయిన వెంటనే ఆడవాళ్ళకి ఇస్తాము ఇస్తాము మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి మాట తప్పడు అనే పూర్తి నమ్మకం ప్రజల్లో ఉంది.
ఓకే, ముఖ్యంగా ఇంతకుముందు మీరు చాలా సందర్భాల్లో పనిచేసిన రోల్ పోషించిన పరిస్థితి ఉంటే లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు. ఇప్పుడు ఇప్పటి నుంచి మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
యథాప్రకారంగానే ఉండబోతుంది. నేను శాశ్వతంగా ఒక congress కార్యకర్తని. నేను congress పార్టీని బలపరిచేయడానికి నిద్రాహారాలు మానేసి మేము పనిచేసిన రోజులు గతంలోనే, భవిష్యత్తులో ఉండబోతుంది. సో ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకొని మళ్ళీ ఇది ఒక ప్రగతి అనేది తీసుకురాగలిగే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. నేను ఎక్కడికి పక్కకు తప్పుకోలేదు. నన్ను ఎవరు కూడా నన్ను మైమర్పించి ఇది చేయలేరు.
ఇది మొత్తానికి congress పార్టీ అధికారంలో వచ్చినటువంటి పథకాలన్నీ కూడా ఖచ్చితంగా అమలు పరుస్తాము. రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట తప్పడు, ఖచ్చితంగా అవన్నీ కూడా అమలు కాబోతున్నాయని చెప్పేసి, అంతేకాకుండా ప్రజాస్వామ్యానికి సంబంధించి మేము ఎలాంటి వెనుకడుగేయమో, ప్రతి దాంట్లో మేము ముందుంటామని చెప్పేసి renuka chowdhury చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతితో భవిత, న్యూస్ త్రీ సిక్స్టీ హైదరాబాద్.